ఒకానొకప్పుడు పాతాళలింగం దగ్గర మళ్ళీ ఆ పాతాళలింగ దర్శనానికి ఏర్పాట్లు చేశారు. ఆ దేవాలయాన్ని అంతటినీ కూడా పునర్నిర్మాణం చేసి తమిళనాడు గవర్నర్ గారు దంపతులు కూడా వస్తున్నారు అని అన్నారు. ఎలాగో భగవాన్ రమణుల దర్శనానికి వస్తా అక్కడే కూర్చుని ఉండేవారు. ఒకరోజు సూర్యనాగమ్మ గారు కొంచెం తొందరగా వచ్చారు. దేన్ని చూస్తున్నారు అని ఆవిడ చూశారు. ఒక పెద్ద ఆకుపచ్చ పాము, అది చెట్టు తిరుగుడు పాము, అత్యంత విషపూరితమైనటువంటి పాము. అది తడిగా ఉన్న ఆ క్రోటన్ మొక్కల మొక్కలన్నిటి మీద తిరిగి పందిరెక్కి ఆ పందిరి కర్రల మీద చుట్టుకు పడుకుంది. ఈవిడ భగవాన్ తెల్లబోయి ఈలోగా ఆశ్రమానికి సంబంధించిన ఒక ఆయన వచ్చి, అవునమ్మా రోజు ఈయన వస్తారు, ఆ పాము వస్తుంది, జన్మ జన్మలెత్తినా మనకు ఆ మాట రమ్మన్నా రాదండి, అది అనుభవించిన వాడి గుండెల్లోంచే వస్తుంది. గురువు పక్కనుంటే మాత్రం గురువు సంస్కారం వచ్చేస్తుందా? అందుకని ఆయన చూడండి ఏమన్నారంటే, ఈ పాము వస్తోంది, ఈయనేమో వింటున్నాను, కానీ వారు చెప్పిన దాంట్లో కూడా సత్యం ఉంది, అందరూ మీ స్థాయిలో ఉండన్నారు. అయ్యయ్యో ఎందుకండి అలా మాట్లాడతారు, ఎన్నాళ్ళు చూస్తారండి పైన ఉన్నటువంటి తిత్తిని? తిత్తులు వేరు కావచ్చండి, లోపల పదార్థాన్ని చూడండి. లో అది నిజమైనటువంటి అవగాహన. సర్వభూతముల యందున్నవాడు తనలో ఉన్న మీకు అపకారం చేస్తే నేను తట్టుకోలేను, మీరు ఏమనుకోవద్దు, మీరు రాకండి అని ఆయన ఏమన్నారో తెలీదు. వెంటనే ఆ పాము జర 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 కిందకి దిగి